अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज D S P madam, police department Shriram sir और सब कलेक्टर सर आए थे। यहाँ वीरभद्र गुड़ी के पीछे जो रोड है, जो पुराना रास्ता जो है, जो पुराना रोड है, पुराना रास्ता जो है, उसके ऊपर ब्रिज डाल दूं तो बोल के वीरभद्र स्वामी गुड़ी वाले बोल रहे थे और कालामा गुड़ी वाले बोल रहे थे। उसे हमें ऑब्जेक्शन करने के बाद कलेक्टर साहब, सब कलेक्टर साहब आके उनको सबको स्पीच दे के गए कि वो रोड की नहीं डालना चाहिए और म्यूनिसपालिटी वालों को भी बोले कि वो रोड के लिए दो दिन में क्या है सब प्लान लाके दो दिन में लाके दो, उसके बाद मैं बात करता हूँ उनको बोल के बोली। दो दिन के बाद म्यूनिसपालिटी ऑफिसर्स जो है वो प्लान लाने के बाद हम लोग रोड डाल दूँ बोल के हामी दे के गई। दो दिन के बाद उन्होंने आने के बाद फिर बात करी। अब्दुल रहमान, यस अब्दुल रहमान मुतल्ली लड़ेगा मशाल।
ఈరోజు ఆదోని పట్టణంలో కోటి వీరభద్రేశ్వర గుడి, కాళమ్మ గుడి ఉన్నటువంటి రెండు టెంపుల్స్ మధ్యన ఒక చిన్న రోడ్డు ఉంది. అంటే రోడ్డు కాదు అది, ఒకప్పుడు కాలినడక. దాదాపు నేను కూడా నలభై సంవత్సరం యాభై సంవత్సరం కింద ప్రతి సంవత్సరం నేను నలభై రోజులు ఆంజనేయ టెంపుల్ పోతుంటుంది బై వాక్ ఇక్కడి నుంచే. ఒకప్పుడు ఈ రోడ్డు లేదు, రణమండల పోవాలంటే రోడ్డు లేదు, ఇదే రోడ్డే. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు ఏమైపోయిందంటే రాను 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 అది కంజెస్టెడ్ అయిపోయి ఇక్కడ నడవకుండా కూడా అయిపోయింది. మనం కూడా ఆ ఇంటి దేవుడు వీరభద్రేశ్వర గుడి ఇదే టెంపుల్ అయిన తర్వాత పక్కన కూడా మేము పాలు పోసేదానికి ప్రతి సంవత్సరం కొడుస్తాం. ఒకప్పుడు ఇట్లే పోతుంటే మేము కాలినడక లేదు, మన రౌండ్ రావాలి. ఎందుకంటే ఒకటే నేను చెప్తున్నా, హిందూ ముస్లిం క్రిస్టియన్స్, నాకు హిందూ ముస్లిమ్స్ అన్నదమ్ములాగా మెలగాలి, అందరూ శాంతియుతంగా ఉండాలి. వాళ్ళ మాటలు మా మాటలు, వాళ్ళ అధికారులు వచ్చినారు, అందరి సమక్షంలో న్యాయపరంగా ఇద్దరికి ఏది ప్రాబ్లం లేకుండా సాల్వ్ కావాలని చెప్పి నా అభిప్రాయము. వాళ్ళు కూడా ముత్తవాళ్ళని కూడా అడిగినాము, వాళ్ళు కూడా మాకు రోడ్డు నిలవాలని, ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళు ప్రే చేసేదానికి మా గుడికి ఎట్లా వస్తామో వాళ్ళు మసీదు కూడా చాలా మంది వస్తుంటారు. వాళ్ళ ప్రతి సంవత్సరం ఉరుసు జరుగుతుంది, వాళ్ళు కూడా చాలా మంది వస్తారు. మనకి ఎట్లుంటుందో వాళ్ళు హిందూ ముస్లిం దేవుడు అనేవాడు ఒకటే. మనం వాళ్ళు అల్లా అనుకుంటారు, మేము దేవుడు అనుకుంటాము, క్రిస్టియన్ యేసు ప్రభు అనుకుంటారు. నాకు కావాల్సింది ఆదోని పట్టణంలో హిందూ కానీ ముస్లిం కానీ క్రిస్టియన్స్ కానీ అన్నదమ్ములాగా మెలగాలి, శాంతియుతంగా ఉండాలి, ఆదోని అభివృద్ధి తప్ప మాకు ఎలాంటి భేదాలు లేవు. వాళ్ళకి తెలుసు, దాదాపు నూటికి తొంభై తొమ్మిది మంది మైనారిటీ ముస్లిమ్స్ దేవిశెట్టి ప్రకాష్ అంటే మా వాడు అంటున్నారు. ఈరోజు నేను కూడా రంజాన్ రోజు ప్రతి మార్నింగ్ ఎనిమిదిన్నర ఒకటిన్నర వరకు నేను పెద్ద మసీదులో కూర్చుంటా ప్రే చేసేదానికి. ఎక్కడ దర్గా ఎక్కడ ఉరుసు జరిగినా నేను పోతా, వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు పోతున్నా. నాకు ఈ రోజు ఎలాంటి భేదాలు లేవు, మనమంతా ఒకటే, మనమంతా అన్నదమ్ములము. ఆ ప్రాబ్లం ఈ రోజు ఆర్డీఓ గారు, ఇన్ఛార్జ్ ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. రేపు కూడా మా అయ్యన్న గారు దానికి చైర్మన్ గా ఉన్నారు. ఒకటి ఆయన ఏదో అభివృద్ధి చేయాలా ఇలాంటివన్నీ వాళ్ళకి తెలీదు.
ఎందుకంటే కొ- కొద్దిగా తెలిసింటే వాళ్ళు కూడా రూట్ ప్రకారం పోతారు, ఫార్మాలిటీస్ ప్రకారం పోతారు అని తెలియదు. ఏదో జరిగిపోయింది. రేపు ఇప్పుడు ఆర్డీఓ గారు చెప్పినట్లు కలెక్టర్ దగ్గర వా- రేపు కర్నూలు పోయి పర్మిషన్ తీసుకుని రావడం జరుగుతుంది. జరిగిన తర్వాత ఇటు మున్సిపాలిటీ వాళ్ళు కానీ, అటు రెవెన్యూ కానీ, ఇటు పోలీసు వాళ్ళు కానీ, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ తో కన్సల్ట్ అయ్యి వాళ్ళ పర్మిషన్ వచ్చిన తర్వాత అందరి సమక్షంలో అటు ముస్లిమ్స్ మైనార్టీ వాళ్ళు, వాళ్ళ ముత్తవాలి వాళ్ళు ఉన్నారు, ఇటు హిందూ వాళ్ళు ఆ టెంపుల్లో మా టెంపుల్ చైర్మన్ గారు ఉన్నారు, ఆ టెంపుల్ చైర్మన్ గారు ఉన్నారు. ప్రతి ఒక్కరి సమక్షంలో శాంతియుతంగా అందరి సమక్షంలోనే ఆ వేయడం జరుగుతుందని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాం. ఎవరి మనసులో ఏం లేవు. మన మైనార్టీ యువకులకైతే కూడా, మన ప- హిందూ యువకులు కూడా ప్రతి ఒక్కరు రెండు చేతులు నమస్కరిస్తున్నా. అందరూ సరే సమానంగా ఉందాం, నవ్వుకుంటూ ఉందాం, నవ్వుకుంటా పనులు చేసుకుందాం. నా పేరు దేశెట్టి ప్రకాష్, ఆదోని.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కాళికాదేవి టెంపుల్కి ఒక నడక దారి కోసం బ్రిడ్జి నడిపించాలని అనుకున్నాము. కానీ అది ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ అధీనంలో ఉంటుంది. వాళ్ళని పర్మిషన్ తీసుకొని చేయాలని చెప్పేసి ఆర్డీఓ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, డిఎస్పీ గారు, వీరభద్ర టెంపుల్ అందరూ చెప్పారు. సో మేము ఖచ్చితంగా రేపు కర్నూలు పోయి వాళ్ళని కలిసి డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకొని పని మొదలు పెడతామని అందరి ఎదురుగా చెప్తున్నాం. నా పేరు అయ్యనాచారి, కాళికాదేవి టెంపుల్ చైర్మన్.
ఆ.